ఇప్పుడు ఒక అబ్బాయి అంటే ఎంత దూరం పోయి అయినా బతకగలడు, కానీ ఒక అమ్మాయిని మేము ఇంత దూరం ఇడిచిపెట్టి అక్కడ ఇస్తే వాళ్ళు మంచిగా చూసుకుంటారో చెడ్డగా చూసుకుంటారో, నా బిడ్డకి ఏమవుతుందో అని చెప్పి వాళ్ళకు కూడా భయం ఉంటుంది. అగ్గి మండుతున్నప్పుడు పెట్రోల్ పోయొద్దు, నీళ్ళు పోసే చల్లార్పాలి. అలాగే నేను కూడా ఏం చేసిన అంటే చార్మిని కొట్టిర్రు, తిట్టిర్రు, కాపాడుకుందామని చూసిర్రు. కానీ వాళ్ళకి తెలియదు ఏంటంటే నేను కూడా చార్మిని కాపాడుకుంటా. ఇక చాలామందికి డౌట్ ఏంటంటే అసలు మీ లవ్ స్టోరీ మినిస్టర్ ఎంటర్టైన్మెంట్లో ప్రేమ గెలుపు లెక్క లేదు అని చెప్పి చాలామంది డౌట్. హాయ్ హలో అందరికి నమస్తే, welcome back to our channel super Ranjith. అయితే చాలామంది మొన్న పెట్టిన వీడియోలో కామెంట్ చేసిర్రు, బ్రో మీ parents మీ లవ్ని ఎలా ఒప్పుకున్నారని చెప్పి. అది వీడియోలో చెప్పకపోతున్నాం. అయితే మా parents ఎలా ఒప్పుకున్నారంటే, మేమిద్దరం మా లవ్ యాక్సెప్ట్ చేసిన తర్వాత నేను వెళ్ళి మా ఇంట్లో చెప్పిన, చార్మి వెళ్ళి చార్మి వాళ్ళ ఇంట్లో చెప్పింది, ఇద్దరం చెప్పేసినాం. ఇక మా ఇంట్లో ఏమైందంటే నేను చెప్తే ఫస్ట్ నమ్మలేరు, ఎందుకంటే నేను ప్రాంక్స్ తీస్తా అవి ఇవి తీస్తా కాబట్టి వాళ్ళు అస్సలుగా నమ్ముతలేరు. ఏ ఉండరా ప్రాంక్ చేస్తున్నావా, కెమెరా ఎక్కడ ఉంది అది ఇది అని చెప్పి అంటారు. అయ్యో వీళ్ళకి ఎట్లా చెప్పాలని చెప్పి ఇక ఆలోచించి ఆలోచించి మంచిగా చెప్పిన, అమ్మ నిజంగా చెప్తున్నా అమ్మ, నా మీద ఒట్టు, మీరు ప్రాంక్ అనుకోకండి, నేను నిజంగా చెప్తున్నా, ఆమె కూడా వాళ్ళ ఇంట్లో చెప్పేసింది అని చెప్పి అన్నాం. అన్న తర్వాత మా అమ్మ మస్తు తిట్టింది, మమ్మల్ని అడగకుండా నువ్వు ఎట్లా చెప్పమంటావు, పిల్ల మంచిదో చెడ్డదో, ముందే హైదరాబాద్లో ఉన్నోళ్ళు ఎట్లుంటారో తెలుసు కదరా అని చెప్పి అనమాట. ఎందుకంటే మాది విలేజ్ కదా, కొంతమంది హైదరాబాద్లో ఉన్నోళ్ళే కొంతమంది కలిసి వస్తే ఒక్కళ్ళని చూసి అందరినీ చెడ్డోళ్ళు అనుకుంటారు. కానీ నేను చెప్పింది ఏంటంటే, అమ్మ అందరు చెడ్డోళ్ళు ఉండరు కదా, ఇప్పుడు ఒక్కళ్ళు ఇద్దరు అయితే చెడ్డోళ్ళు అయితే అందరు చెడ్డోళ్ళు అవుతారా? కారు కదా. కొద్దిమంది మంచోళ్ళు ఉంటారు, కొద్దిమంది చెడ్డోళ్ళు ఉంటారు అని చెప్పి చెప్పినాక తర్వాత కూడా మా అమ్మ అర్థం చేసుకోవట్లేదు. గంత దూరం పిల్ల ఎందుకు పట్టినావు నువ్వు, అంత మమ్మల్ని అడగకుండా నువ్వు లవ్ చేస్తావా, మాకు చెప్పకుండా ఇంత చేస్తావా, ఇంత మోసం చేస్తావా, ఆల్రెడీ నీకు పిల్లలు మాట్లాడి పెట్టినాం, అక్కడ పిల్ల ఉన్నది ఇక్కడ పిల్ల ఉన్నది, గంత మంచి పిల్లల్ని తీసిపెట్టి మళ్ళీ గీ పిల్ల దగ్గరికి ఎందుకు పోయినావు నువ్వు, అలాగ ఆమెను ఎందుకు లవ్ చేసినావు, ఎందుకు పెళ్ళి చేసుకుంటా అని చెప్పినావు అని చెప్పి మస్తు తిట్టినుండే. తిట్టినాక తర్వాత కూడా ఇక నేను అర్థమయ్యేలా చెప్పిన మా అమ్మకు. చెప్పిన తర్వాత నాకేం తెలియదురా, మీ నాన్నని అడుగు, మీ నాన్న అయితే ఊరుకోడని చెప్పి అమ్మ చెప్పింది. మా నాన్నకు ఫోన్ చేసి అడిగిన తర్వాత మా నాన్న బాగా కోపంకి వచ్చిండు, బాగా తిట్టిండు. అంటే గా పిల్లని ఎందుకు లవ్ చేస్తున్నావు, నీకు అవసరం లేదు, ఇక్కడ వాళ్ళని చేస్తాము, అంత దూరం ఎందుకు, ఆల్రెడీ ఒక పిల్లని మాట్లాడి పెట్టుకున్నాము అది ఇది అని చెప్పి చెప్పారు. చెప్తే ఇక నేను ఒర్రలేకపోయినా. ఎందుకంటే మా నాన్న, నేను మా నాన్న ఒర్రితే నేను ఒర్రితే ఇద్దరం ఒర్రుకుంటుంటే అక్కడ మా నాన్నకు ఫారెన్లో ఉంటాడు కాబట్టి, అప్పుడు ఇంటికాడ లేడు, ఫారెన్లో ఉంటాడు కాబట్టి బాగా అదైపోతాడు. కోపంకి వచ్చినా కానీ బీపీ ఎక్కువ అయ్యి ఏదైనా అయితే ప్రాబ్లం అని చెప్పి నేను వెంటనే కట్ చేసిన. మళ్ళీ కొంచెంసేపటి తర్వాత మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ చెప్పిన, అయినా కూడా అట్నే తిడుతుండు. ఇక మళ్ళీ 2-3 రోజుల తర్వాత ఫోన్ చేసి చెప్పిన అన్నట్టు, అర్థమయ్యేలా చెప్పిన. చెప్తే ఒకటే మాట అన్నాడు, ఇక నీ ఇష్టం రా, నువ్వు ఎంత చెప్పినా వింటలేవు, కానీ ఒక్కటి ఏం గొడవలు కాకుండా వాళ్ళు మనం ఏం గొడవలు పెట్టుకోకుండా పెళ్ళి చేసుకుంటే చేసుకో, వాళ్ళని ఒప్పించి పెళ్ళి చేసుకుంటే చేసుకో, లేకపోతే గొడవలు అయితే చెప్తున్నా నేను బతకనియ్యా, ఆ పిల్ల వద్దు ఆ లెక్క వద్దు అని చెప్పి అన్నాడు. మా ఇంట్లో అయితే ఇట్లా జరిగింది. చార్మి వాళ్ళ ఇంట్లో ఎట్లా జరిగిందో చార్మి చెప్తుంది.
మా ఇంట్లో ఫస్ట్ నేను మా డాడీకి చెప్పిన. ఓ అను నువ్వు. మా డాడీకి చెప్పిన. మా డాడీ చెప్పిన తర్వాత సరే ఆలోచిస్తా, ఫస్ట్ అయితే మమ్మీకి అన్నకి చెప్తా ఇంట్లో అని చెప్పి చెప్పిండు. ఇంటికి వెళ్ళిన తర్వాత మా మమ్మీకి, ఫస్ట్ మా మమ్మీకి చెప్పిండు. చెప్పిన తర్వాత మమ్మీ అన్నది, అంత దూరం అమ్మాయిని ఎట్లా ఇస్తాం, విలేజ్ <laughs> సేమ్ ఆపోజిట్లో మాట్లాడిర్రు అన్నట్టు. ఇక్కడ సిటీ అమ్మాయి అక్కడ విలేజ్లో వెళ్ళి ఎట్లుంటావు, ఇంకా అంత దూరం అది ఇది అవసరం లేదని చెప్పిర్రు. ఒక 1 మంత్ వరకు అసలు ఒప్పుకోలేదు, 1-2 మంత్స్ వరకు ఒప్పుకోలేరు ఎవ్వరు. ఎవ్వరు చెప్పినా కూడా అందరూ ఒకటే అంటున్నారు, దూరం ఉంది, దూరం ఉంది, దూరం ఉంది, విలేజ్ అబ్బాయి ఎందుకు అంత దూరం, అంత దూరం పోయి కరెక్ట్ మంచిగా ఉంటావని గ్యారంటీ ఏంది అని చెప్పి దాని మీదనే వద్దు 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 అనే ఉన్నారు. నేను మాట్లాడించిన, Ranjith తోటి కూడా మాట్లాడించిన, వాళ్ళు మాట్లాడారు.
అంటే ఏమన్నారంటే నాతో చెప్పారు, ఏమన్నారంటే నువ్వు మా చెల్లెని లవ్ చేస్తున్నావా, సరే మేము ఒప్పుకుంటున్నాం, మ్యారేజ్కి ఒప్పుకుంటున్నాం, అన్నిటికి ఒప్పుకుంటున్నాం, కానీ మీరు మా ఇంటికి వచ్చి మాట్లాడండి అని చెప్పి చెప్పారు. చెప్పండి అంటే ఇప్పుడు కోపంలో ఉన్నారు వాళ్ళు, కోపంలో ఉన్నారు, మా వాళ్ళు కోపంలో ఉన్నారు. ఉన్నప్పుడు మేము వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడినాం అనుకో, ఏమైతే చెప్పన్నా, ఇప్పుడు ఏది మాట్లాడినా కోపంలో ఉన్నప్పుడు నార్మల్గా మాట్లాడినా ఎట్లా మాట్లాడినా కానీ అది కోపం కిందకే పోతుంది. వాడు ఎవర్రా ఎగతాళి మాట్లాడుతుండ్రు, ఇది చూడరా ఎంత రుబ్బకు కొద్ది మాట్లాడుతుండ్రు అని చెప్పి అట్లా గొడవలు అవుతాయి. అది నాకు తెలుసు. మా నాన్న అన్నది ఒకటి, అరే నువ్వు ఏ గొడవలు కాకుండా పెళ్ళి చేసుకుంటే చేసుకో, ఒప్పించి పెళ్ళి చేసుకుంటే చేసుకో అని చెప్పి చెప్పిండు. అదే మాటతో నేను రాను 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 అని చెప్పి చెప్పిన. కానీ వాళ్ళు ఏంటంటే గంత భయం ఉన్నోడు, చార్మితో అన్నారట, అంత భయం ఉన్నోడు అవసరమా నిన్ను పెళ్ళి చేసుకున్నాడు, నిన్ను ఎట్లా చేస్తాడు, అంత భయం ఉన్నంతోనికి అంత భయం ఉన్నోడిని నువ్వెట్లా లవ్ చేసినావు, గాడియోడు గంత ఏజోడు వచ్చి పోలీస్ స్టేషన్లో మాట్లాడుకొని అలా లవ్ని సక్సెస్ చేసుకుండు అది ఇది అని చెప్పి చెప్పిండు. కానీ మా నాన్న ఏంటంటే మా నాన్న చిన్నగా ఉండే, ఏదైనా తట్టుకోలేడు. అట్లా మేము పోలీస్ స్టేషన్ల పంటి తిరుగుడు, అట్లా తిరుగుడు, ఇట్లా తిరుగుడు, గొడవలు పెట్టుకునుడు, అది నచ్చక నేను రాను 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 అని చెప్పి నేను అన్నా. కానీ వాళ్ళు అనుకున్నది ఒకటి, నా మనసులో ఉన్నది ఒకటి. సరే అని చెప్పి ఏమన్నా అంటే మీరే రారి అని చెప్పి చెప్పిన. చెప్పిన తర్వాత వాళ్ళు కూడా మేము రాము అది ఇది అని చెప్పి వాళ్ళు అన్నారు.
వాళ్ళు ఏంటంటే మేము ఎట్లా వస్తాం, ఫస్ట్ మీరు రావాలి కదా, మీరు వచ్చి అడగాలి పిల్లకి, మేము ఎట్లా వచ్చి అడుగుతామని చెప్పి వాళ్ళు రాలే.
వాళ్ళకొకటి ఉంది, మాకొకటి ఉంది. అయితే ఇక నేను మా వాళ్ళందరికీ చెప్పిన, ఎట్లా చేసి వాళ్ళని ఇక్కడ రప్పిస్తా. ఇక్కడికి వచ్చిన తర్వాత మా వాళ్ళందరూ కూల్గానే ఉంటారు. ఎందుకంటే నేను చెప్పిన తర్వాత మా వాళ్ళు తెలుసు కదా, సాగర్ది, మా అన్నగాంది, ఇంకా మా తమ్ముళ్ళది, మళ్ళీ మా అందరిది లవ్ మ్యారేజే. అయితే తెలుసు వట్టిగా వీళ్ళని ఎందుకు లవ్ యాక్సెప్ట్ చేస్తే అయిపోద్ది కదా, పిల్లలు పోతే పిల్లలు దొరుకుతారా, అంటే మేము లవ్ ద్వారా ఏమైనా చేసుకుంటే మేము దొరుకుతామా అని చెప్పి ఆలోచించి, సరేరా వాళ్ళని ఇక్కడ రమ్మను మేము మాట్లాడతామని చెప్పి మా వాళ్ళు కూల్గా ఉన్నారు. కానీ ఏంటంటే వీళ్ళ అమ్మాయి తరపున కాబట్టి వీళ్ళకి కూడా ఉంటుంది, ఆడు మంచి అబ్బాయా చెడ్డ అబ్బాయా, లవ్ చేసిండంటే ఆడు కొద్దిగా తేడా అంటే ఒక మొండోడే కావచ్చు, కళ్ళు తాగుతాడు కావచ్చు, సిగరెట్లు అలవాటు ఉంది కావచ్చు, గంజాయి అలవాటు ఉంది కావచ్చు అని చెప్పి చాలా భయం ఉంటుంది వాళ్ళకు కూడా. వాళ్ళు అదేవిధంగా మమ్మల్ని అక్కడికి రమ్మన్నారు. మేము అది ఏం ఆలోచించకుండా వీళ్ళకు అర్థమయ్యేలా చెప్పాలి, వీళ్ళ కోపాన్ని పోగొట్టాలి అని చెప్పి మేము ఇక్కడికి రమ్మన్నాం. అట్నే ఒక 2-3 నెలల దాకా వాళ్ళు అక్కడికి రమ్మన్నాడు, మేము ఇక్కడ రమ్మన్నాడు. 2-3 నెలల దాకా అట్నే గడిచింది. గడిచిన తర్వాత చివరికి వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత చెప్పినాం, అన్నీ చెప్పినాం, మాట్లాడినాం. మాట్లాడినాక తర్వాత నాతో కూడా మాట్లాడారు, నేను మాట్లాడినా. కానీ పోయేటప్పుడు మళ్ళీ ఏమన్నారంటే వద్దు అని చెప్పి అన్నారట. ఎందుకు వద్దు అన్నారంటే బాగా లాంగ్ లాంగ్ అని చెప్పి వద్దన్నారు.
మెయిన్ ఒక్కటే రీజన్ ఉంది వాళ్ళకి, ఇంత దూరం అని ఒకటే ఉంది. కానీ హిందువా క్రిస్టియన్ అని కూడా మా వాళ్ళకు కూడా అట్లా ఏం లేదు, కానీ జస్ట్ దూరం,
దూరం అంటే వాళ్ళకు కూడా ఉంటుంది కదా.
భయం, కరెక్ట్గా ఉంటుందా లేదా అని.
ఇప్పుడు తల్లిదండ్రులు అంటే ఇప్పుడు ఒక అబ్బాయి అంటే ఎంత దూరం పోయి అయినా బతకగలడు. కానీ ఒక అమ్మాయిని మేము ఇంత దూరం విడిచిపెట్టి అక్కడ ఇస్తే వాళ్ళు మంచిగా చూసుకుంటారో చెడ్డగా చూసుకుంటారో, నా బిడ్డకి ఏమవుతుందో అని చెప్పి వాళ్ళకు కూడా భయం ఉంటుంది. నేను ఒక్కటే చెప్పిన, మీ బిడ్డకు ఏం కాకుండా నేను చూసుకుంటా అని చెప్పి చెప్పిన. కానీ వాళ్ళు నా మాట ఏం నమ్ముతారు, నా దగ్గర ఉండి కొన్ని రోజులు ఉండి నన్ను చూస్తే, కొన్ని రోజులు చూస్తే నాకు అన్ని విధాలుగా నా గురించి తెలిసిపోతుండే వాళ్ళకు. కానీ ఏంటంటే వాళ్ళు నన్ను చూడలేక, నా క్యారెక్టర్ తెలలేక, అందరిలాంటి వాడు వీడు కూడా అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. అనుకొని అట్నే వెనక ముందు అయ్యారు. మా ఈ చార్మిని నాకు ఇస్తానికి వెనక ముందు అయ్యారు. ఇక మా వాళ్ళు అయితే పూర్తిగా ఒప్పుకున్నారు, ఏం గొడవలు కాకుండా చేసుకోరా అని చెప్పి అన్నారు. ఇక వీళ్ళ అన్న కూడా నాతోని కోపంగా మాట్లాడిండు బాగా. నేను కానీ ఎంత కోపంగా మాట్లాడినా నేను మాత్రం నార్మల్గానే మాట్లాడినా. ఎందుకంటే ఇప్పుడు ఏంటిది, అగ్గి మండుతున్నప్పుడు పెట్రోల్ పోయొద్దు, నీళ్ళు పోసే చల్లార్పాలి. అలాగే నేను కూడా ఏం చేసినంటే అతను ఎంత కోపంగా మాట్లాడినా కానీ ఇప్పుడు పెళ్ళి చేసుకునేటోళ్ళం, చార్మి నేను ఎప్పటికైనా కలుస్తామనే నమ్మకం మాకున్నది. ఇప్పుడు వాళ్ళు కోపంగా మాట్లాడితే వాళ్ళని నేను తిట్టి, నేను వాళ్ళని తిట్టి, అదేమవుతుందంటే పెళ్ళి అయినాక కూడా ఆ కోపాలు అట్నే ఉంటాయి. అందుకని చెప్పి నేను ముందుగా ఆలోచించి వాళ్ళని ఏమనకుండా వాళ్ళు ఎన్ని తిట్టినా భరించి, తర్వాత మాకు ఏం గొడవలు ఉండొద్దు అని చెప్పి ఆలోచించి వాళ్ళని నేను ఏమనలేను, వాళ్ళు ఎంత అన్నా కానీ నేను ఏమనలేను. తర్వాత ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు నన్ను అర్థం చేసుకున్నారు. ఇప్పుడు నేను అదే పెళ్ళి కాకముందు వాళ్ళు తిట్టిరని చెప్పి నేను తిట్టిననుకో ఏమవుతుండే, ఆ పగలు ఆ తిట్టిన మాటలు ఇప్పటిదాకా అట్నే గుర్తుకుండి పగబడుతుండే నా మీద. నేనైనా ఇప్పుడు వాళ్ళు నన్ను తిట్టిరని చెప్పి నేను బాధపడతలేను, పగబడతలేను. ఏంటంటే ఒక తల్లిదండ్రులు అన్నప్పుడు, ఒక అన్నయ్య అన్నప్పుడు వాళ్ళ చెల్లె గురించి, వాళ్ళ బిడ్డ గురించి ఆలోచిస్తారు. అదే కోపంలో నన్ను తిట్టిర్రు. నేను అదే ఆలోచించిన, అప్పుడు కూడా అదే ఆలోచించిన. అరే
ఇప్పుడైతే జాను జాను అని కూడా తిరుగుతారు ఇద్దరు.
<laughs> ఇప్పుడు మా బామ్మడిది పేరు ప్రభుదేవ్,
ప్రభు దాస్ మర్చిపోయినావా?
ప్రభుదాస్. అంటే నేను ఎప్పుడు జాన్ జాన్ అనే వెళ్తా కదా,
ఇద్దరిగా ఒకరంటే ఒకరు జానులు జానులు.
ప్రభుదాస్, ప్రభు అని వెళ్తా లేదా జాన్ అని వెళ్తా. ప్రభుదాస్ ఆయన కూడా చాలా మంచోడు. మా అత్తమ్మ మామయ్య వాళ్ళు కూడా చాలా మంచోళ్ళు. ఇక నన్ను వాళ్ళు ఎట్లా అనుకుంటారో నాకు తెలియదు, నేను మంచోని అనుకుంటారో చెడ్డోని అనుకుంటారో అది వాళ్ళ హృదయంలో ఉంటుంది. కానీ వాళ్ళు మాత్రం చాలా మంచోళ్ళు. ఇప్పుడైతే అన్నీ అర్థం చేసుకున్నారు. ఏ కోపాలు ఉన్నా ఏ తాపాలు ఉన్నా అన్నిటిని వదిలేయాలని చెప్పి నా అభిప్రాయం. ఇక మా లవ్ స్టోరీలో అయితే ఇంత కథ జరిగింది, అది మీకు చెప్పలేకపోతున్నా. అండ్
లాస్ట్కి అయితే ఒప్పుకున్నారు. ఏం అంటే ఒక్క గొడవ కూడా కాలే మా లవ్ స్టోరీలో. మా వాళ్ళు
చార్మిను ఒక దెబ్బ వేసిర్రు, 2-3 దెబ్బలు వేసిర్రు. నన్నైతే మా ఇంట్లో కొట్టలే, ఎందుకంటే మా ఇంట్లో అందరిది లవ్ మ్యారేజ్ కాబట్టి నన్ను అర్థం చేసుకున్నారు. ఇక చార్మిన్ అయితే అంత దూరం ఆ అమ్మాయి తరపున వాళ్ళకైనా టెన్షన్ ఉంటుంది కదా. ఇప్పుడు ఒక్క దెబ్బ ఎత్తే రెండు దెబ్బలు ఎత్తే దీన్ని మేము కాపాడుకోవచ్చు, కానీ వానికి చేస్తే వాడు ఎట్లా చూసుకుంటాడో ఏం కథనో అని చెప్పి భయంతోనే చార్మిని కొట్టిర్రు, తిట్టిర్రు, కాపాడుకుందామని చూసిర్రు. కానీ వాళ్ళకి తెలియదు ఏంటంటే నేను కూడా చార్మిని కాపాడుకుంటా, కానీ అందరిలాంటోడు కూడా ఏడు కూడా అందరిలాంటోడు అని చెప్పి నాకు ఇస్తానికి భయపడ్డారు. కానీ చార్మి చాలా పోరాడింది నా గురించి. లాస్ట్కి అయితే చివరికైతే వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్నాక తర్వాత పెళ్ళి క్రిస్టియన్లో జరిగింది, క్రిస్టియన్లో కాదు పెళ్ళి హిందీలో జరిగింది, రిసెప్షన్ క్రిస్టియన్లో జరిగింది.
పెళ్ళి హిందూలో జరిగింది, రిసెప్షన్ క్రిస్టియన్లో జరిగింది. పెళ్ళి వీళ్ళింటి దగ్గర, రిసెప్షన్ మా ఇంటి దగ్గర.
అట్లా జరిగిపోయింది. ఇక చాలామందికి డౌట్ ఏంటంటే అసలు మీ లవ్ స్టోరీ మినిస్టర్ ఎంటర్టైన్మెంట్లో ప్రేమ గెలుపు లెక్క లేదు అని చెప్పి చాలామంది డౌట్. అది ఇది ఎందుకు సేమ్ లేదు అన్నది ఇంకో వీడియోలో చెప్తాం. ఏమన్నా మీకు అర్థం కాకపోతే ఇక నాన్ స్టాప్ ఒర్రేది ఒర్రినాం. ఇందులో ఏమన్నా మీకు అర్థం కాకపోతే క్వశ్చన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మేము మళ్ళీ చెప్తాం. ఓకేనా? Thanks for watching. Love you all.
Bye.
Bye.